ఒకప్పుడు Jagan ఇంటికి షర్మిల వస్తే అది పెద్ద వార్త కాదు, అది పెద్ద రాజకీయం కూడా కాదు, ఎందుకంటే వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు. కానీ ఇప్పుడు కుటుంబంలో వచ్చిన వివాదాలు, షర్మిల గారు దూరంగా ఉండడం, అయితే ఇప్పుడు Jagan ఇంటికి షర్మిల వస్తే ఖచ్చితంగా అది వార్త. Jagan ని కలవడానికి, Jagan తో మాట్లాడడానికి షర్మిల రాబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇది ప్రచారం మాత్రమే, వాస్తవం కాదు నాకు తెలియదు. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఐఎన్డీఏ కూటమి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బి సుదర్శన్ రెడ్డిని పెట్టింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే వైసీపీ అయితే తమ మద్దతు బీజేపీకే అని తేల్చేసింది, అంటే ఎన్డీఏకే అని. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం పీసీసీ అధ్యక్షులను పిలిచిందట. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతుతో రిటైర్డ్ జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి ప్రతిపక్షాలు తరపున పోటీ చేస్తున్నారు. తెలుగువారైన సుదర్శన్ రెడ్డిని పార్టీలకు అతీతంగా మద్దతు తెలపాలి అనేది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరుతున్నారు. అదే సమయంలో పార్టీ ఆదేశాల ప్రకారం ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల కూడా రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది ఎంపీలు, పది మంది రాజ్యసభ సభ్యుల మద్దతు కోసం ప్రయత్నాలు ప్రారంభించారట. ఏపీలో అధికార కూటమిలో టీడీపీ, బీజేపీ, Janasena అలాగే విపక్షం వైసీపీ అధికార ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణకు మద్దతు ప్రకటించారు. దీంతో మొత్తం ముప్పై ఐదు సీట్లు ఆయనకు పడే అవకాశం ఉంది. అదే ప్రాంతీయ భాషా సెంటిమెంట్తో ఏపీ అలాగే తెలంగాణలో లోక్సభ, రాజ్యసభ సభ్యుల ఓట్లను చేజిక్కించుకోవాలి అనేది అధిష్టానం ప్లాన్ చేస్తుంది. ముఖ్యంగా ఏపీలో ముప్పై ఐదు ఓట్లు ఉన్నాయి. బీజేపీ మినహాయిస్తే మిగిలిన మూడు పార్టీలకు ముప్పై మంది సభ్యుల బలం అయితే ఉంది. అయితే ఇక్కడ పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల అందుకే రంగంలో దిగారట. పార్టీ హైకమాండ్ సూచనలతో మూడు పార్టీల అధినేతల్ని కలవాలని భావిస్తున్నారట. ఇందుకోసం సీఎం Chandrababu అలాగే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ అపాయింట్మెంట్లు కూడా కోరారట కోరారట. ఇదే సమయంలో వైసీపీ అధినేత తన సోదరుడు Jagan కూడా కలవాలి అని చెప్పి షర్మిల డిసైడ్ అయ్యారట. పార్టీ కోసం రాజకీయ అవసరమే అయినా Jagan షర్మిల కలవాలి అనుకోవడం కూడా ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. కాకపోతే ఇప్పటికే వాళ్ళు డిసైడ్ అయిపోయారు ఎన్డీఏకి మద్దతు ఇస్తామని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు ప్రకటించారు. తాజాగా బొత్స సత్యనారాయణ గారు కూడా ప్రకటించారు. ఇప్పుడు ఒకవేళ షర్మిల కలిసి మాట్లాడితే Jagan మనసు మార్చుకుంటారా చూడాలి.